హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే పాతకాలం వంట మన అమ్మ అమ్మమ్మలు ఎక్కువగా చేసే సద్ద రొట్టెలు, దాంట్లో కాంబినేషన్గా తీపి గుమ్మడికాయ ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే ఒకప్పుడు మిల్లెట్స్ అంటే ఎక్కువగా తినేవాళ్ళు, కానీ మధ్యలో అందరూ రైస్కి అలవాటు పడిపోయినరు. మళ్ళీ ఇప్పుడు అందరూ కూడా మళ్ళీ మిల్లెట్స్ ఇవన్నీ తింటున్నారు కదా. అయితే సద్దలతో ఇలా రొట్టెలు చేసుకున్నారంటే సూపర్గా ఉంటాయి అన్నమాట. నేనైతే రొట్టెలకి సద్దల్ని ఇలా ఇసురాయితో ఇసిరి చేసుకుంటున్నాను అనమాట. మీరు కావాలంటే డైరెక్ట్గా మిల్లు కూడా పట్టించుకోవచ్చు, కానీ సద్దల్ని మిల్లుకు పట్టించుకునేటప్పుడు మాత్రం పిండి కాస్త బరకగా ఉండేలాగా మిల్లుకు పట్టించుకోండి. అప్పుడే రొట్టెలు తినేటప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా ఫస్ట్ సద్దలతో పిండిని అయితే రెడీ చేసుకోవాలి. అలాగే మీరు రొట్టెలు చేసుకునే క్వాంటిటీని బట్టి పిండి తీసుకోండి, సరిపోతుంది. ఇలా తీసుకున్న పిండిని కలుపుకోవడానికి ఒక పెద్ద బేషన్లోకి తీసుకొని అందులోకి ఒక స్పూన్ సాల్ట్ వేసి అలాగే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండి మొత్తాన్ని నానబెట్టుకోవాలి. నీళ్ళు ఒకటేసారి ఎక్కువ వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలా పిండి మొత్తం కూడా ముద్దలాగా అయ్యేలాగా నీళ్లు చల్లుకుంటూ కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దానిపైన ఒక తడి క్లాత్ వేసి పక్కన పెట్టేసేయండి. ఈలోపు గుమ్మడికాయ చేసుకోవడం కోసం బూడిద గుమ్మడికాయ కాకుండా నార్మల్గా ఎల్లో కలర్లో ఉండే గుమ్మడికాయని ఫస్ట్ పగలగొట్టేసి దానిపైన ఉండే తొక్క మొత్తం తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు మరీ చిన్న సైజులో కాకుండా ఇలా మీడియం సైజులో అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గుమ్మడికాయ తాలింపు వేసుకోవడం కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కాగిన తర్వాత లైట్గా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక రెండు ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు అందులో వేసేసుకొని గుమ్మడికాయ ముక్కలు మొత్తం ఆయిల్లో కలిసిపోయేలాగా క్లాత్తో గిన్నెని పట్టుకొని ఇలా ఒకసారి ఎగరేసుకోండి. తర్వాత గిన్నె పైన మూత పెట్టేసి మంటనైతే పూర్తిగా సిమ్లో పెట్టేసి గుమ్మడికాయని మగ్గనివ్వాలి. అలాగే మగ్గే టైంలో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నారంటే గుమ్మడికాయలో నీళ్లు ఊరి గుమ్మడికాయ ఉడకడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఈలోపు గుమ్మడికాయలో కావాల్సిన బెల్లంనైతే పగలగొట్టుకొని పెట్టుకుందాం. ఇక్కడ నేనైతే దాదాపుగా మూడు వందల గ్రాముల బెల్లం తీసుకొని దాన్ని మెత్తగా దంచేసి పెట్టుకున్నానండి. అలాగే మీరు తీసుకునే గుమ్మడికాయ క్వాంటిటీని బట్టి బెల్లం అయితే వేసుకోండి. గుమ్మడికాయ ఇలా మగ్గిపోయిన తర్వాత దంచి పెట్టుకున్న బెల్లంని గుమ్మడికాయ ముక్కలలో వేసేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నారంటే బెల్లం కరిగిపోయి కాస్త లూజ్గా అవుతుందన్నమాట. అలా లూజ్గా అయిపోయి బెల్లం కరిగిపోయిన తర్వాత కిందికి దించేసుకొని పప్పు గుత్తితో ఇలా లైట్గా ఎనిపేసుకోవాలి.
పప్పు గుత్తితో కాకపోయినా లైట్గా గరిటెతో స్మాష్ చేసుకున్నా సరిపోతుందనమాట. ఇలా గుమ్మడికాయ అయితే రెడీ అయిపోతుంది. దీన్నే గుమ్మడికాయ హల్వా అని కూడా అంటారండి. మేమైతే తీపి గుమ్మడికాయ అంటాం. ఇలా చేసుకొని ఒట్టిదే తినేసేయచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సద్ద రొట్టె చేసుకోవడం కోసం అయితే ముందుగా నానబెట్టుకున్న సద్దపిండి ఉంది కదా, దాన్ని ఇలా కొద్ది కొద్దిగా రోట్లో వేసుకుంటూ ఒకసారి దంచేసుకోవాలి. ఇలా దంచుకున్నామంటే మనకు రొట్టెలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. పిండి మొత్తాన్ని ఇలాగే దంచేసుకొని మళ్ళీ గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు దంచుకున్న పిండిని అయితే మళ్ళీ ఒకసారి చేత్తో బాగా పిసకాలి. ఇలా పిసుకుతూనే రొట్టెలు చేసుకోవడానికి చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలన్నమాట. అలాగే రొట్టె చేసుకోవడానికి ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని దానిని నీళ్ళల్లో ముంచి గట్టిగా పిండేసి తీసుకోవాలి. తర్వాత ఆ క్లాత్ పైన చేసి పెట్టుకున్న పిండి ముద్దను పెట్టేసి ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేత్తో రొట్టెలాగా కొట్టుకుంటూ రావాలన్నమాట. అలాగే కొట్టేటప్పుడు సైడ్ అంచులు అయితే కొద్ది కొద్దిగా విరుగుతూ ఉంటాయి అన్నమాట. వాటిని సరి చేసుకుంటూ రొట్టెలాగా కొట్టుకోవాలి. సైడ్ అంచులు కనుక ఎక్కువగా విరిగినట్లయితే క్లాత్తో పిండిని ఇలా ఫోల్డ్ చేసి మళ్ళీ రొట్టెలాగా కొట్టుకోండి. రొట్టె అయితే పర్ఫెక్ట్గా రౌండ్గా వస్తుందన్నమాట. నాకంటే మా అమ్మ అయితే ఇంకా పర్ఫెక్ట్గా చేస్తుంది. ఎంతైనా అప్పట్లో అయితే ఎన్ని రొట్టెలు చేసేవాళ్ళో. నా చిన్నప్పుడైతే వర్షం పడినప్పుడు వేడి వేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా రొట్టెలే చేసి పెట్టేదండి. ఇప్పట్లాగా బజ్జీలు బోండాలు ఇవన్నీ లేవన్నమాట. అలా రొట్టెను పల్చగా చేసేసుకొని వేడి వేడి పెనం పైన ఇలా క్లాత్తో సహా తీసుకొచ్చి పెనం పైన వేసి ఆ తర్వాత క్లాత్ని అయితే తీసేయాలి. పెనం పైన వేసిన తర్వాత ఒకవైపు కాలనిచ్చి చల్లాకతో రెండో వైపు తిప్పుకోవాలి. ఇలాగే రెండు వైపులా తిప్పుకుంటూ రొట్టె అయితే మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలన్నమాట. అప్పట్లో అయితే పొయ్యి మీద కాల్చేవాళ్ళు. రొట్టె అయితే ఎర్రగా కాలి క్రిస్పీగా భలే ఉండేది. ఇలా రొట్టెను నాన్ స్టాప్గా రెండు వైపులకు తిప్పుకుంటూ కలర్ బాగా చేంజ్ అవ్వనివ్వాలి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవడమే. ఇలాగే మిగిలిన పిండి అంతటితో కూడా రొట్టెలన్నీ కాల్చేసుకోవడమే. నేను తీసుకున్న పిండికైతే దాదాపుగా పెద్ద సైజులోటి ఏడెనిమిది రొట్టెల దాకా వచ్చినాయి అన్నమాట. ఇలా రొట్టెలు చేసుకొని చేసుకున్న గుమ్మడికాయని దానిపైన వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. తీయగా ఉంటుంది, ఏం బాగుంటుందిలే అనుకోకండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.